వినాయక చవితి పండుగ సందర్భంగా జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు వినాయక చవితి ఉత్సవాలు ఎలా జరుపుకోవాలి, ఎలా అనుమతులు పొందాలనే విషయంలో కొన్ని సూచనలు ఇవ్వడం జరిగిందని వాకాడు ఎస్ఐ నాగబాబు తెలిపారు. వాకాడు పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రామాల్లో వినాయక చవితికి బొమ్మలను ఏర్పాటు చేసి ఉత్సవాలు జరుపుకునేవారు తప్పనిసరిగా ముందస్తు అనుమతులు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండానే ఒక పోర్టల్ను క్రియేట్ చేయడం జరిగిందన్నారు. గణేష్ ఉత్సవాలు డాట్ నెట్ ద్వారా ఆన్లైన్లో అనుమతి పొందవచ్చన్నారు. డీజేలకు అనుమతి లేదన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని, నిమజ్జనం సమయంలో ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకే అనుమతి ఉందని తెలిపారు. పోలీసులకు సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో వినాయక చవితి జరుపుకోవాలని ఆయన కోరారు.
గౌరవనీయమైనటువంటి మా జిల్లా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు, మా మా సిఐ గారు గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు వినాయక చవితికి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఎలా జరగాలి, ఎలా జరుపుకోవాలనే దాని మీద ఈ విధంగా తెలియజేయాలని చెప్పి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా రేపు ఇరవై ఏడో తారీఖు ఆగస్టు నెల రాబో వచ్చే బుధవారం రోజు మన పవిత్రమైన వినాయక చవితి సందర్భంగా ప్రతి ప్రతి గ్రామంలో కూడా అందరూ కూడా వినాయక ఐడల్స్ ఏర్పాటు చేసుకుని పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగానే కొద్దిమంది మన ఐడల్స్ కంపల్సరీగా మీరు వినాయక చవితి బొమ్మ పెట్టే దగ్గర కంపల్సరీగా పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు చుట్టూతో తిరిగి ఇక్కడ టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు మన ప్రభుత్వం వారు ఒక పోర్టల్ని క్రియేట్ చేసి సులభంగా అన్ని పర్మిషన్స్ ఒకే చోటన అందుబాటులో ఉన్న విధంగా ఏర్పాటు చేశారు. అందులో గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే ఒక పోర్టల్ ద్వారా ఖచ్చితంగా మీరు అందులోకి వెళ్ళి మీ యొక్క మొబైల్ నెంబర్ని, మీ యొక్క పర్టికులర్స్ని ఎంటర్ చేసినట్లయితే అందులో మీ యొక్క డీటెయిల్స్, మీరు ఇమర్షన్ ఎప్పుడు చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఎన్ని రోజులు చేస్తారు, మీ డీటెయిల్స్ ఏంటి అనేది క్లియర్ కట్గా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ఆ వినాయక గణేష్ ఉత్సవ పోర్టల్ ద్వారా మీరు లాగిన్ అయ్యి మీరు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వినాయక చవితిని చాలా హ్యాపీగా మీరు జరుపుకోవాలనే ఉద్దేశంతో మేము కూడా ఇమర్షన్ దగ్గర చాలా ఏర్పాట్లు చేస్తున్నాము. అందులో భాగంగానే ఖచ్చితంగా మీరు నిమజ్జనం అయ్యే రోజు సాయంత్రం ఐదు గంటల లోపునే దయచేసి మీరు ఇమర్షన్ పాయింట్కి వచ్చేసే వచ్చేసేయండి. మరి వచ్చేటప్పుడు కూడా బాగా దయచేసి తాగి డ్రైవ్ చేయొద్దు. లాస్ట్ టైం కూడా కొన్ని ఇన్సిడెంట్లు జరుగున్నాయి. ఖచ్చితంగా కూడా డీజేలు కూడా ఎటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజేను అలౌ చేయడం లేదు.
మరియు గణేష మండపాలు ఏర్పాటు చేసుకునే దగ్గర తప్పనిసరిగా మీరు వాటర్ కానీ ఇసుక బస్తాలు కానీ పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. మరియు ఫైర్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఆ ఎలక్ట్రికల్ వైర్లు ఆ నైట్ టైంలో ఎక్కువగా ఉంది, పిల్లలు కొంచెం తాగి కొంచెం డ్యాన్స్ వేస్తూ ఉంటారు కాబట్టి ఆ ఎలక్ట్రికల్ వైర్కి కొంచెం దూరంగా ఉండి వాటికి ఎటువంటి షార్ట్ సర్క్యూట్ లేకుండా జాయింట్ లేకుండా చూసుకోవాల్సిందిగా ఈ ఈ సమయంలో తెలియజేస్తున్నాము.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.